ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పప్పు చారు ఎలా చేయాలో మీకు వీడియో చూపెడతా. ముందుగానే ఇప్పుడు కందిపప్పు ఉడకబెట్టుకున్నాం. మునిగే కాయలు, ఆనపకాయ ముక్క, వంకాయలు, కాకరకాయ పండు, ఉల్లిగడ్డ, టమాటా, ఇగో చింతపండు. ఇప్పుడు ఇవి చింతపండు నానబెట్టినాం. దీన్ని పులుసు వేసుకుందాం. ఇవన్నీ కడిగి శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఇలా మెత్త రుద్దాలి. ఇప్పుడు పప్పుచారు కావాల్సిన అన్నీ రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఇప్పుడు ఒక మట్టి కంచులు పెట్టుకున్నాం. ఇందులో ఒక 2 చెంచాలు నూనె పోసుకోవాలి. 1 చెంచాలు పోపిత్తులు, కళ్యామాకు, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిగడ్డలు దూరగా గోలాలి, కొత్తిమీర, టమాటా, బెండకాయ, దొండకాయ, కాకరకాయ పండు, వంకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు, 2 చెంచాల కారపొడి, తగినంత ఉప్పు. ఇలా కలుపుకొని కొంచెం ఉడికించుకోవాలి. అందులో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి ముందుగానే. కళ్యామాకు, పుదీనా, 1 చెంచాడు ఇంగు. ఇది జరసేపు మరగనివ్వాలి ముందుగానే. పండు చారు పోసుకోవాలి. ముందుగానే ఉడకబెట్టుకొని మెత్తగా రుద్దుకున్న పప్పు ఇందులో పోసుకోవాలి. దీన్ని ఇప్పుడు మరగనివ్వాలి. ఇప్పుడు ఇది మరుగుతున్నది. ఇప్పుడు పప్పు చారు మరుగుతుంది. పప్పు చారు రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. పప్పు చారు రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మునక్కాయలతో తయారు చేసిన పప్పు చారు.